హాయ్ ఫ్రెండ్స్, బాలు ఫోటో స్టూడియోకి వెళ్తాడు. ఊరిలో తీసుకున్న ఫోటోలు, గుడిలో మీనాతో జరిగిన పెళ్లి ఫోటోల్ని ప్రింట్ చేయించడానికి వెళ్తాడు. అక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్ ఒక్కొక్కటిగా ఫొటోస్ని చూపిస్తూ ఉంటాడు. బాలు ఫొటోస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఫోటోగ్రాఫర్ ఫోటోలో ఉన్న ప్రభావతిని చూసి గుర్తుపట్టి బాలుని అడుగుతాడు, కొన్ని రోజుల క్రితం మీ అమ్మగారి దగ్గర డబ్బులు కొట్టేశారా అని. ఈ విషయం మీకెలా తెలుసు అంటాడు బాలు. అన్న, మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి అన్న అని మీనా తమ్ముడు గుణాతో కలిసి ప్రభావతి చేతిలో ఉన్న డబ్బుల్ని కొట్టేసే వీడియో అది బాలుకి చూపిస్తాడు ఫోటోగ్రాఫర్. వీడియోలో వాళ్ళ ముఖం కనిపించటం లేదే అంటాడు బాలు. దాని ఫుటేజ్ కూడా చూపిస్తాను చూడండి అన్న అని వాళ్ళు మాస్కులు తీసివేయడం చూపిస్తాడు ఫోటోగ్రాఫర్. మీనా తమ్ముణ్ణి చూసిన బాలు షాక్ అవుతాడు. గుణ బాలు ఫ్రెండ్ దగ్గరికి వచ్చి వడ్డీ డబ్బులు ఎక్కడ్రా అంటాడు. ఇప్పుడు లేవు, తర్వాత ఇస్తాను, 2 రోజులు టైం ఇవ్వు అంటాడు బాలు ఫ్రెండ్. పోనీ నీ పెళ్ళాన్ని తీసుకువెళ్ళనా అంటాడు గుణ. దాంతో బాలు ఫ్రెండ్ కోపం వచ్చి గుణాన్ని కొడతాడు. గుణ తిరిగి కొట్టబోతూ ఉంటే బాలు వచ్చి గుణాన్ని కొడతాడు, చేతులు ఇంచేస్తాడు. గుణ మీద ఒక్క దెబ్బ పడ్డా బావ అని కూడా చూడను అని బాలు కాలర్ పట్టుకుంటాడు మీనా తమ్ముడు. నువ్వు నా కాలర్ పట్టుకుంటావా అని మీనా తమ్ముడిని పక్కనే ఉన్న కారు పైకి పడేస్తాడు బాలు. అసలే బాలు మీనా తమ్ముడి మీద దొంగతనం చేశాడు అని కోపంతో ఉన్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.